శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి సూచనల మేరకు మన అందరి అభిమాన నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని ఈరోజు కోవూరు మండలంలో ఘనంగా జరుపుకోవటం చాలా సంతోషకరమైన విషయం. మనం చూసాం, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల సందర్భంలో ఏ ఏ వాగ్దానాలు చేశారో, మేనిఫెస్టోలో ఏం పెట్టారో అవన్నీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతిదాన్ని కూడా నెరవేర్చిన ఘనత మనం చూసాం. ఉదాహరణ చూసుకుంటే రైతులు ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగానే చెప్పిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేనిఫెస్టోలో రైతు భరోసా కింద పెట్టుబడి సహాయం కింద నాలుగు సంవత్సరాలు సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని ఆ రోజు చెప్పి ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందల లెక్కన ఐదు సంవత్సరాలు ఇచ్చిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా పొదుపు రుణాలు దాదాపు ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆ రోజు పొదుపు రుణాలుంటే మేనిఫెస్టోలో నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తాన్ని మాఫీ చేస్తానని చెప్పి ఆ రోజు మొత్తాన్ని కూడా పొదుపు మహిళల అకౌంట్లో వేసిన పరిస్థితి మనం చూసాం. అదే చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో రుణమాఫీ చేస్తానని చెప్పి అధికారంలో వచ్చిన తర్వాత మొండి తీసి చూపించారు. ఈ విధంగా చూసుకుంటే ఆరోగ్యశ్రీ దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలకి ప్రతి మనిషికి వర్తించే విధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఈరోజు మనం చూస్తున్నాం, రెండు వేల ఇరవై నాలుగులో కళ్ళబుల్లి మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు ఏ ఇచ్చిన సిక్స్ సూపర్ అని చెప్పి ఆయన ఆరు పథకాలు చెప్పి వాటిలో ఒక్క పెన్షన్ తప్ప మరవన్నీ ఇప్పటికి ముందు చేసి చూపించిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ రోజు తల్లుల అమ్మఒడి ఆ రోజు వాళ్ళ ప్రతి ఒక్కరి అకౌంట్లో వేసాం. ఈ రోజు ముని చేసి చూపించారు. రైతులకి మన పదమూడు వేల ఐదు వందల లెక్కన పది సంవత్సరం వేస్తుంటే నేను ముఖ్యమంత్రి అయితే ఇరవై వేలు వేస్తానని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పి ఈ రోజు కూడా దావలేని పరిస్థితి. కాబట్టి ఇటువంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఇంకా నిండు నూరేళ్లు ప్రజలకు సేవ చేసే విధంగా రాబోయే ఎన్నికల్లో తప్పకుండా మనందరం గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఆయురారోగ్యాలతో వంద సంవత్సరాలు బతకాల, మనందరం కూడా సేవ.
మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈ రోజు కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు జన్మదిన వేడుకలు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈ రోజు భారీగా జరుపుకోవడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డికి అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, ఆరోగ్యాలు ఆ దేవుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు ఈ ఐదు సంవత్సరాలు కలిసి ఇదే విధంగా అన్ని కార్యక్రమాలు విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రెడ్డి గారి జన్మదిన సందర్భంగా నేను ఇంతకుముందు గతంలో వాలంటీర్గా పనిచేశాను. ఈ రోజు జన్మదిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి హ్యాపీ బర్త్డే. మా వాలంటీర్ వ్యవస్థని ఇప్పుడున్న ప్రభుత్వం పదివేలు వేతనంగా మమ్మల్ని గుర్తించి ఇస్తామని చెప్పని మన జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేల వేతనానికైనా మేము ఐదు సంవత్సరాలు సార్కి కృషి చేశాము. కానీ ఇప్పుడు ప్రభుత్వం మాకు పదివేలు ఇస్తానని చెప్పని మా ఆనవాళ్ళు కూడా ఎక్కడా లేకుండా చేసేశారు. కనీసం మాకు పదివేలు కాదు, అదే ఐదు వేలు ఇచ్చి మా వాలంటీర్ వ్యవస్థ అనేది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినట్టు కొనసాగించినా కూడా మేము హ్యాపీగా ఉండేవాళ్ళమి. అసలు మా వ్యవస్థ లేకుండా రద్దు చేసి రద్దు చేశారు. కానీ మేము మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారి రావాలని, ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో మా సార్ ఖచ్చితంగా వస్తారని మేమందరం ఆ దేవుని కోరుకుంటున్నాము, ప్రార్థిస్తున్నాము. ఇరవై తొమ్మిదిలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా సార్ వస్తారు, మా వాలంటీర్ వ్యవస్థని మళ్ళీ తీసుకొస్తారని గట్టి సంకల్పంతో మేము ప్రజలకు ఉపయోగపడతారు, మేము ప్రజలకు ఉపయోగపడతాము. ప్రజలందరూ ఆ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ.
మా కాలనీలో ఉన్న వాళ్ళకి, మాకు ఇచ్చిన కుటుంబాలకి మేము ఇప్పటికీ సేవ చేస్తున్నాము. అది మాకు సేవ చేసే భాగ్యం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. మాకు జీతం ఇస్తేనే ఉద్యోగాలు పనులు చేయట్లేదు, అది మాకు గుర్తించాలి ఇప్పుడున్న గవర్నమెంట్. ఇప్పుడు పెన్షన్ల కోసం జనాలు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ప్రతి గవర్నమెంట్ స్కీమ్ కోసం ఇప్పుడు ఏదో అకౌంట్లు వేయించండి అది ఇది చెప్తున్నారు. పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి, చదువు లేని వాళ్ళకి ఏమి తెలియక ఎంత అవస్థ పడుతున్నారో, సచివాలయాలకు వెళ్ళి తిరుగుతున్నారు, అక్కడ ఉన్న వాళ్ళు సరిగా సమాధానాలు చెప్పట్లేదు. ఈ కరోనాలో ఎంత కృషి చేసామో, ప్రజల ప్రాణాలని ఎలా కాపాడామో ఒక్కసారి.
అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి సార్కి జన్మదిన శుభాకాంక్షలు. ఈ సందర్భంగా వాలంటీర్ వ్యవస్థని రూపొందించి వాలంటీర్ వ్యవస్థని ఆ ముందుకు తీసుకు ఒక వాలంటీర్ వ్యవస్థ అనే సంస్థ ద్వారా రెండు లక్షల అరవై వేల మంది ఒకరు ఇద్దరు కాదు, రెండు లక్షల అరవై వేల కుటుంబాలు ఒక జీత జీతం అనేది ఒక ఆ తోడ్పాటు అనేది మా ఈ జగన్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ అసలు చాలా మంది క్వశ్చన్స్ చేస్తున్నారు, మీరు ఎంసీఏలు చేస్తున్నారు, ఎంబీఏలు చేస్తున్నారు, ఇవన్నీ చేసి కూడా చిన్న ఐదు వేల రూపాయల ఉద్యోగానికి మూటలు మోసే ఉద్యోగం అని చెప్పేసి మమ్మల్ని చాలా కించపరిచారు. అలాగే ఆ వ్యవస్థని కూడా ఇప్పుడు అసలు రూపకంలో లేకుండా చేశారు. పెడతానంటే ఆశ, కొడతానంటే భయం జనాలకి. అట్లాగే మాకు ఐదు వేల రూపాయలకి చేస్తున్నామంటే ఎక్కడ చేసాం మేము? ఏదో ప్రైవేట్ సంస్థలో చేయట్లేదు, ఇప్పుడు ప్రైవేట్ సంస్థలో చేస్తున్నాం. ఆ ప్రైవేట్ సంస్థలో చేస్తుంటే అవి గ్యారంటీ లేని జాబులు. మేము గవర్నమెంట్ లో పనిచేస్తున్నాం, ఖచ్చితంగా గవర్నమెంట్ లో పనిచేస్తున్నాము. గవర్నమెంట్.